హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ ఎప్పట్లాగే ఈరోజు కూడా కొరమేటి మేటకు వచ్చాము. నేను రమేష్ అన్న వచ్చాము. ఒక ఫ్రెండ్ వచ్చాడు, మళ్ళీ ఈశ్వర్ అని బయటికి వెళ్ళాడు. సరే చూద్దాం ఇలా ఏం కూరలు పడితే ఎంత సైజులు పడితే అన్న ఒకసారి అది చెప్పు వాళ్ళకి. ఓకే రైట్, చూద్దాం. థమ్స్ అప్ ఏం కూరలు పడితే ఎంత సైజులు పడితే అని చూపిస్తాను. ఇది కూడా లొకేషన్ కూడా చూపిస్తాను, ఇక్కడ దగ్గరలో ఉంది. ఎప్పట్లాగే మా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం పూర్తి చూడండి.
ఎంతో
లాగుతుంది. అమ్మ భలేగా వచ్చిందిగా, పక్కి వచ్చింది, అది వచ్చింది, రెండు వచ్చినాయి. సూపర్
కొట్టేస్తారు.
సూపర్, నలిగిపోయింది పక్కే. సూపర్ వేసి సూపర్, అదిరిపోయింది. కొడితే కేజీ ఉండాలి.
ఇప్పుడే కేజీ కొడతాను కొట్టేగా.
చూడు ఎంత అలజడైంది.
గురక బాగా ఎక్కింది,
ఫుల్గా ఉంది. ఏమిటో
లాగుతుంది. అబ్బా సరైందయ్యా. జాగ్రత్త జాగ్రత్త, మంచి కరం ఇది, అదిరిపోయింది,
మా నాటన్న నాటు నాటు
కట్టించా
మామూలు కాదు. అటు వస్తున్నాం, మాకు బుట్ట తీసుకో.
నాటు.
కొడతా
తెస్తాను తెస్తాను. ఇక్కడ ఏదో దించి దాటు దాటుకుంటూ పోవాలి. అది సూపర్, మంచి ఒరిజినల్.
కొద్దిగా ట్యూబ్లు
ఈ కూర మీద ముందు ఇందాక చేసింది ఇట్లా బ్రీడింగ్ అది ముద్దొరుకుంటే బాగుంది.
అవును పర్లేదు, అదైనా టేస్టే.
బాగా పెద్దగా ముదుదుగా.
సూపర్, అదిరిపోదా.
ఇది ఒరిజినల్. చూడు ఎలాగ చార్లు ఉన్నాయి.
తీసుకెళ్ళు.
అరే వేడి చేసుకుంటా అది తిన్నడికి అయిపోద్ది.
వేసి
ఏ తీసుకెళ్ళు.
నెక్స్ట్
లేదు
కర్రడ్డు వచ్చింది. సూపర్, అలా నడుము గుచ్చుకోవాలన్నట్టు చేపకి.
ఇవన్నీ
సూపర్ ఉంటుందినా అది, మామూలు కాలం కాదు అది. వేసేయి, తగిలిందంటే అంతే వేసుకోవడమే ఇక.
తగిలిందంటే అంతే.
ఐరన్
ఐరన్ బాగా ఎదరికెళ్ళి
చేప నా మొఖం తగ్గింది, లాగుతుంది.
తాగుతుంది. లే లే. అబ్బా ఇది సాలిడే. అమ్మ కంపల్లో పోయిందిగా.
ఒరిజినల్.
ఈ కంపలన్నీ అడ్డున్నాయి అబ్బా, వీడియో సరిగ్గా రావట్లేదు.
ఇంకా
అబ్బా అద్దిరిపోయింది. కంప పట్టింది చూడు.
మరి అంతకోసం
అబ్బా అర కేజీ సైజు, అర కేజీ సైజు అద్దిరిపోయింది.
మళ్ళీ ఏసి లాగా
జాగ్రత్త నువ్వు.
ఈ ఒరిజినల్
ఇక్కడ దొరికినవన్నీ ఒరిజినల్ అన్న.
సూపర్ కొరమేలు కదా, మంచి సైజు. ఇబ్బా రెండు కూడా అందకు కొట్టింది కూడా అది సేమ్ సేమ్ సైజులు.
సేమ్ సైజే సేమ్.
అది కొంచెం పెద్దది, కొంచెం పెద్ద సైజు.
అది పెద్ద
అది సూపర్ టైగర్ కొరమేను, టైగర్ కొరమేను.
టైగర్
అమ్మ పోయింది పోయింది పోయింది, పట్టుకో పట్టుకో.
వదులు.
అమ్మ పోయేదే కొద్దిగా అయితే దూకి చూడు.
మొన్న అట్నే పోయింది ఒక అరకేజీ
ఇంతసేపు కాముకుంది, ఒకేసారి ఎదిరిచ్చింది. కొన్ని కొన్ని అంతే. అయ్యైతే ఇంకా మరి దారుణం. ఎగురుతాను చూడు.
డబ్బా బయట పెట్టేసి
ఏ తక్కువ వేయాలి నువ్వు దాంట్లో, వెళ్ళిపోయింది.
కానీ
ఈ రోజు మాత్రం ఎక్కడ కొట్టినా కానీ జాళ్ళ మీద అసలు నీళ్ళు పారే చోట భలే కొడతానే అసలు, మామూలు కాదు.
పత్తి పెడుతున్నాను.
ఓకే
టైగర్ కొరమలాత
టైగర్ కొరమేనే లాగు, ఇంకేమొద్దు. టైగర్ కొరమేను కూడా ఆగుతాడంట మావాడు. నీ వాయిస్ పడుతుందో లేదు కానీ నువ్వు అనే మాట భలే ఉంటుంది ఇట్లా. టైగర్ కొరమేనే లాగు, మాకు అదే కావాలి. ఈ మండ కొద్దిగా అడ్డుంది ఈశ్వర్, ఇది కొద్దిగా పక్క లాగుతావా?
జెరిగొడ్డు లాగుతా. ఏది
ఇది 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 ఏమన్నా అది
చంప ఇదే
తిరగకూడదా?
ఇరగొట్టాలి.
నాకు పట్టేసింది. టవల్ తీసి పక్కన వేద్దామంటే నా టవల్ ఏందైనా నాకు అలవాటు అయిపోయింది.
ఈ మండ కొద్దిగా లాగవా? అది ఎరిక్కని ఇరిసి అది అడ్డు ఉంది.
ఇరిచి అటు అటు కాదు, ఇక్కడ పట్టుకో చివర,
కట్టు గట్టిగా పట్టుకోవాలి, లేకుంటే ఇరగదు.
ఇక్కడ చివర పట్టుకో.
చాలే సరిపోద్దిలే.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో,
వెనక్కి వెళ్ళిపో నువ్వేనా.
వెళ్ళిపో వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, వెళ్ళిపో, ఇంకా ఇంకా వెళ్ళిపోవాలి. పెక్కలు కనపడతలేదు ఏంటి? పెక్కలు ఒడ్డుగా పడతాయి. పెక్కలు చూస్తున్నాను.
దా కొద్ది తీసుకుంటా, కొద్ది పెద్ద దాచిందా? అమ్మా భలే పెద్దది, కేజీన్నర సైజుగా, కేజీన్నర
చాలా పెద్ద,
అలాంటివి కూడా పెట్టుకోవాలి నువ్వు.
సైజు, కేజీన్నర సైజు లాగిందయ్యా.
ఎంతలా కాలానికి ఎంత లాగానే అడుమే.
అదే చూపిస్తా ఒకసారి దగ్గర తీస్తే.
ఇది ముళ్ళు పెద్ద
ఏమండి ఇంత పెద్ద ముళ్ళుని ఇది మింగింది.
దానికి దీనికి సంబంధం ఉందా?
ఏమనాలి దీన్ని? పక్కిని కూడా మింగింది చిన్న చేప.
అది
దీన్ని వదిలిపెట్టేసి నీళ్ళేసి మళ్ళీ తీసి అన్నా, తీసి నీళ్ళేసి.
వదిలే వదిలే వదిలే, చాలా చిన్నది అయ్యా.
చచ్చేపోద్ది.
అందుకనే తీసి బతుకుతులే, నీళ్ళు ఎత్తే బతుకుద్ది,
ఏం బతుకుద్ది?
నీటిలో ఉంటే బతికేద్దాను.
బతుకుద్ది బతుకుద్ది, ఏం కాదు దానికి. నీళ్ళు వేసి ఇటు ఎగిరి పడుతుంది.
వదిలిపెట్టి నువ్వే వదిలిపెట్టి
వదిలేసి
ఆగమ్మ వదిలేస్తా, ఆగమ్మా
ఎంత పెద్ద ముళ్ళు ఎలా మింగేసింది చూడు.
వెళ్ళిపో, అది ఉరుకు
ఎక్కడ కాసింది చూడు ఇల్లు.
అన్నావు. ఇవి ఒకటి ఉందన్న చిన్నది, చిన్నదని చిన్నది కాదు,
ఏం చేసుకున్నావు?
దానికన్నా పెద్ద,
కొంచెం పెద్దదే.
దానికన్నా పెద్దవి అక్కడ ఉన్నాయి.
వదిలేద్దామా?
వద్దులే వాళ్ళొద్దు, పడదు కానీ ఏమొద్దులే కానీ అన్న.
గురక గురక పడుతుంది. వదిలేసింది, ఇంకా
ఓ వచ్చింది, అమ్మ నాకే వచ్చింది అయ్యా, నా తొక్కలు నా మీదే పడ్డది. అమ్మా నా మీదనే పడ్డది అన్న, పట్టుకో. కరెక్ట్గా నాకు వచ్చి తగిలింది చేప. అది అలా ఉండాలి, కొడితే బయటికి రావడమేనా, మిస్ అవ్వడం అనేది ఉండదు ఇక. అమ్మ పడిపోయింది, జాగ్రత్త.
పక్షి వచ్చిందా వెళ్ళిపోయిందా?
వచ్చింది
అయిపోయింది,
కానీ అది పనికిరాదు ఇక.
నుల్ల అయిపోయింది.
కూర్చో ప్రశాంతంగా కూర్చో, మళ్ళీ వచ్చినప్పుడు కొట్టచ్చు.
లాస్ట్ పక్షి ఇది
అయిపోయింది పక్కిలు. ఒక మళ్ళీ కూడా తెలియదు, మళ్ళీ తెలియదన్నా అన్నా, ఇక్కడ తెలియదు సెంటర్లో.
చిన్నది అది
కాదు కాదన్నా, అడే అడే
పెద్దది. ఇప్పుడు ఇందాక పట్టింది దానికన్నా పెద్దది
పెద్దది, చిన్నదంటే ఏందన్నా అంత పెద్దగా ఉంటే పైకి అయితే వెళ్తానే అన్నీ
కనపడుతుంది అది ఏటో మరి.
లాగుతుంది. జాగ్రత్త. ఆ వచ్చిందయ్యా.
చాలా పెద్దది.
అయ్యో ఇది ఇందాకటంతే ఉంది అయ్యా. బుడత కీచు, బుడత కీచు. నీ చేతితో వదిలిపెట్టది, ఉంచుతావా? పర్లేదా?
ఉన్నాయి,
సరే
ఉపయోగపడతాయి.
ఓకే. ఏ
బతుకు చచ్చిపోయిందా?
నేను ఏమన్నా వెళ్ళి వేయవు, రెండు పైన తేలుతున్నాయి. పైకి అన్న కొంచెం. అబ్బా సరైన అగ్గో వచ్చింది ఒకటి, లాక్కెళ్తాను చూడు, లాక్కెళ్తుంది. అదిగో వచ్చింది,
మంచి సైజే అన్న.
మంచి సైజు అయింది. ఇందాక నుంచి రెండు రోజులు తిరుగుతూ ఉన్నాయి. ఇంకొక రెండు మూడు ఉన్నాయి అటు వరుసగా. సూపర్ సైజు, ఈ సైజు ఓకే, సూపర్
ఎట్టిచ్చా ఎట్టిచ్చా
సూపర్గా ఇచ్చావు.
గిఫ్ట్ దొరికింది. ఒరిజినలేనా?
ఇగో ఇంకొకటి దీని చూడండి, కనపడుతుందా? అక్క
నాకెత్తా నాకు
దానికి ముందు ఏ తింటా అన్నట్టు వస్తుంది. అక్కడే ఉంది.
ఎక్కడా
ఏడో అక్కడే మళ్ళీ అక్కడే పైకి లోపలికి కొంచెం అక్కడే ఆడుతుంది. ఇంకా లోపలికి అన్నా, అది చిన్నది, ఇంకా లోపలికి ఎత్తే పెద్దది ఉంది. అక్కడే పైన కనపడది. అటు అటు అటువైపు వెళ్ళిపోయింది.
ఎలా మిస్ అవుతుంది
పైకి వచ్చి బుగ్గేసి వెళ్ళిపోతున్నాయి. లాగింది అది కొడితే దిమ్మ తిరగాలి దానికి. అబ్బా చిన్నదా, పెద్దదనుకున్నా, కేజీన్నర సైజు.
ఇది కాదు, పెద్దపోయింది.
అది వేరే పోయింది, అది వెళ్ళిపోయింది.
ఈ ఇచ్చి పట్టు
ఇవి పట్టుకుంటుంది ఫస్ట్, పిల్లలు పట్టుకుంటుంది, పెద్ద ఏమో వదిలేస్తున్నాయి.
మంచి అయిపోయింది. ఈ వీటిని పట్టనివ్వట్లే.
ఏ ముందు వచ్చి పట్టుకుంటే నీకు అయ్యేం పడతాయి.
చెప్తాను నీకు, చాలా స్పీడే.
ఏమో స్పీడ్గా వచ్చి పట్టుకుంటుంది ఇయ్యే. అటే బుట్టలు.
ఏ స్పీడ్గా వచ్చేస్తాం, పెద్ద చేప పట్టనివ్వట్లే. అదే గురకలు అయితే రావు. అమ్మా
అబ్బో ఏందయ్యా అది,
అదేనా ఎప్పరమేనయ్యా?
పరమేనేనా? అంత ఫాస్ట్ లాగే ఒక్క క్షణం కూడా గ్యాప్ ఇవ్వట్లేదయ్యా మావాడు.
బ్రీడింగ్
అసలు ఏటం అటు పట్టుని లాగేస్తాడు. ఎసి మంచి సైజు.
ఏంది ఇదంతే కొరమేనయ్యా? పక్కిలు లేవయ్యా,
పకిలు అయిపోయినాయా? లాస్ట్ టైం పగిలి. ఎసై దీంతో నేను మూడు లాగు అలవాటేగా మనకి, ఒక్కదాంతోనే మూడు లాగాలి.
పక్కిలు కనపడతలేదండి. కాదు పక్కిలు పడతలా,
ఈడ ఇరుకైపోయింది.
పక్కిలు ఒడ్డుకొచ్చి పెద్దది
అబ్బా వచ్చిందయ్యో వచ్చిందయ్యో, తక్కిపోయి అన్నీ పోయినాయి, పోయిందా ఏట అయిపోయింది.
ఎక్కువైంది ఈ పిల్లలు ఎక్కువ
అన్నీ ఏ సైజులు వచ్చినాయి. కాకపోతే ఏట మాత్రం అదిరిపోయింది. చేప ఎంబడి చేప, చేప ఎంబడి చేప, చేప ఎంబడి చేప అన్నట్టు లాగుడే లాగుడు లాగుడే లాగుడు అన్నట్టు లాగుతాడు మావాడు. సూపర్. వేసాయి అందులో పక్కెళ్ళేవుగా వలై
ఏమికా మేము చేసినప్పుడేగా. అబ్బా కొరమని వచ్చింది, కొరమని వచ్చింది.
నీకేమని చెప్తే వేసేవాడు.
వస్తూనే ఉంటాయి, వరుసగా వస్తూనే ఉంటాయి ఇక మనకి. అది వేసేయి.
అల్ల అక్కడ తేలింది.
ఉంచు కర్రను ఉంచు ఫస్ట్. కర్రను ఉంచకుండా మా అన్నయ్య ఎట్లా బెండ్ అయిపోతుంది.
ఇది ఇది
కొట్టిన కొట్టి చిన్న చేప పెద్ద చేప కాదు, కొట్టగానే బెండ్ అయిపోతుంది కర్ర. అసలు గ్యాప్ ఇస్తేగా మనం పెద్ద చేపలు కొడతానికి అన్నీ ఏ కొడతాయి. అన్న వచ్చిందన్న, ఎత్తుకెళ్ళిపోయింది కూడా.
భలే ఎత్తుకెళ్ళిపోయిందిగా.
బా అదే
బా పెద్దది.
పెద్ద సైజులే అన్నీ, కానీ చిన్నవి వచ్చి పట్టుకుంటుంది. పెద్దదాన్ని తిన్నిస్తే అసలు
వెంకటో
మళ్ళీ అవుతుంది. అది ఈ సైజు సూపర్. పక్కకి కూడా వచ్చింది కానీ అవతల పడింది.
ఏది
అవతల అవతల వదిలింది. అవతలకి వెళ్ళు, అవతలకి వెళ్ళి చెప్తా.
ఇంకా కర్ర పడింది, కర్ర లేదు,
అవతలకి వెళ్ళు చెప్తా.
దాటింది.
ఈశ్వర్ అవతలకి వెళ్ళి చెప్తా. అమ్మా కంపమాట కంటిందా, జాగ్రత్త తీసుకో.
జాగ్రత్త జాగ్రత్త.
ఆ చెట్టు పక్కన, ఈ చెట్టు ఇక్కడ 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 ఇటు ఇటు ఇక్కడ, అక్కడే కరెక్ట్గా నీ కాలు ముందు. సూపర్. చూసావా ఎలా అసలు ఈ రోజు కొట్టినట్టు జీవితలు ఎప్పుడు కొట్టలేదు అనుకుంటా. అసలు చేప ఎమ్మడి చేప పడిపోతుంది, అసలు మామూలు విషయం కాదు. అద్దరిపోయే చేప ఇది, మంచి సైజు
ఒరిజినల్.
మామూలుగానా ఇది. నా నేను ఛానల్ పెట్టినా కానీ ఇప్పటివరకు ఎప్పుడు కొట్టలే ఇట్లా. ఇవాళ కొడతాను చేప ఎమ్మడి చేప ఎక్కువగా. చాలాసార్లు కొట్టాం కానీ ఇంత కొట్టలే. పెద్ద ఏందన్న పట్టుకోవట్లేదు, అన్నీ చిన్నవి పడుతుంది.
బా వదిలేసింది.
ఏ ఛాన్స్ ఇవ్వడం లేదా?
వదిలేసిందా పట్టుకుని? అదే చిన్న సైజు అనుకుంటా అది కూడా.
అది ఛాన్స్ ఇవ్వడం.
ఛాన్స్ ఇవ్వట్లే, పెద్దవాటికి ఛాన్స్ ఇవ్వట్లే, చిన్నవి లాగుతున్నాయి.
లాక్కెళ్ళిపోతుంది. ఓ కొట్టిందయ్యా, పా మంచి సైజు.
టాప్లెస్
ఓరి అమ్మా, ఇది బర్ర లాక్కెళ్ళిపోయిందయ్యా.
ఓ అదే అదే అందుకే
అదే అన్న ఇందాక నుంచి అట్టయితే నేను కూడా అలాగే అనుకున్నా.
వరమనుకున్నా వరమనుకున్నాను.
బా చాలా రోజుల తర్వాత కనిపించిందండి.
తీసుకురా ఇటు ఒకసారి చూపించు. ఇది మంచి సైజు, కాకపోతే దీన్ని తినం
నేను కొరమేను అనుకున్నాను.
తినాలి తినాలి ఇప్పుడు ఫ్రై చేసుకుంటే సూపరు.
మనం, తినం. హిందీ వాళ్ళు అటు అటు నార్త్ సైడ్ అవుట్ సైడ్ తింటారు వాళ్ళు, కానీ చాలామంది తినరు. ఫ్రెష్ వాటరే కాబట్టి తింటారు, కానీ మనమైతే తినం. పడే వదిలి తీసి తీసి వదిలేసి ఇంకేపు వదిలేసి పడుద్ది మరి, రంగు పడుద్ది.
ఇది రంగు పడుద్దిగా. నా అన్ని బట్టల రంగే చేపలు చేప
దీంతోనే ఎక్కువ రక్తం,
అమ్మ బయట దిక్కింది లేనా, ప్రాబ్లం లేదు,
దాని చర్మం తక్కువ ఇది కదా, చాలా గట్టి.
గట్టిగా ఉంటుంది. అట్టి పోయి ఇటు అయిపోయినా అదే వెళ్తుందిలే, నీళ్ళకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోద్దా
వెళ్ళిపోమ్మా, సూపర్. అదే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది చూసారా నీళ్ళకి, అది వెళ్ళిపోయింది. సూపర్.
బతి?
ఏమో భయ బుబ్బలు వస్తున్నాయి.
క్యాట్ ఫిషే అనుకుంటాను నేనైతే.
ఏమో వచ్చిందో ఇది దుంపదేగా
వచ్చిందయ్యా, ఎగిరెగిరి పట్టుకుందిగా,
ఇదేంటి ఇది విచిత్రంగా పట్టిద్దండి ఇది.
ఎగిరి అమ్మ ఊడిపోయింది, వెళ్ళిపోయింది, పడిపోయింది, నీళ్ళల్లో ఊడిపోయింది.
లాగుతుంది.
కొట్టు కొట్టు కొట్టుదా అది సూపర్. చేప మరి చేపేగా. ఈరోజు పండగ, యాప దీపావళి వచ్చింది, దీపావళి పండగ అన్నట్టు.
అయిపోయా. తక్కువ వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా?
అది జాగ్రత్త జాగ్రత్త. కానీ కరెక్ట్ సైజులు పడుతున్నాయి, ఒకే సైజులు చాలా వరకు లాగాం.
Camera start.
Start camera action.
కానీ చిన్నవి పట్టేస్తున్నాయి, పెద్ద రాని
పెద్ద రాని ఇట్లా
ఏదో పెద్ద ఉన్నాయి కానీ చిన్నవి లేదు గుద్ద.
ఉన్నాయి. వచ్చింది. అబ్బో బుడత కీచు
అయిపోయిందా?
సైకిల్ అయిపోయింది పూర్తిగా.
ఇది ఊడిపోద్ది.
అది ఊడింది, పోయింది ఇది కూడా.
ఊడిపోద్ది అన్నేమన్నా ఊడిపోయింది.
రేపు ఉదయాన్నే వచ్చాను నీకు.
నీ అమ్మ పెద్దది.
పెద్దవి పట్టుకోవట్లేదు ఎందుకో, ఇందాక నుంచి చూస్తాను కదా మనం, పైకి లేస్తనే కానీ పట్టుకోవట్లే.
గురకాలు తిననుకో పెద్ద పెద్ద కొట్టేది.
అవును లాగుతుంది. అబ్బా ఇది పెద్దదన్నా. అబ్బా సరైన సైజు.
టాప్లెస్
ఆహా ఏం అర్థమైందిగా నీ ఏమో గుండె గుడేలంది. ఏమో పెద్ద కొరమేను ఒక రెండు కేజీన్నర కదా కొరమేను అనుకు కేజీన్నర కొరమేను దొరికిందిరా అనుకున్నా. తీరా చూస్తే cat fish cat fish cat fish. లాగితే రావట్లే,
వేసే ఇది కూడా
దాంట్లో వేసి అటు వదిలిపెట్టి.
బీహార్
మా అమ్మ పెద్ద కేజీన్నర కొర మీద పడింది అనుకున్నా. అయ్యో దేవుడా.
ఇవెందుకు ఇంకొచ్చి ఇక్కడికి?
సరే ఇటే పోయి ఓకే బొమ్మ. ఓకే ఇక్కడ తూము ఉంది, ఆ తూము కాడ చూస్తాను. తెగ సౌండ్ వస్తున్నాయి ఈ తూము కాడ.
ఇది
కుద్దింది అది నేను చెప్పలే. అబ్బా
వచ్చేది
ఏమో మరి పక్కే పడింది తెలియదు. చేప అయితే వచ్చింది, పక్కే రాలేదన్నా.
ఆల్రెడీ కొట్టారు దీన్ని చూడు.
అవును పక్కన పక్కన పెట్టి.
కొట్టా
వేట అయిపోయింది ఫ్రెండ్స్, చూపిస్తాను. మొత్తం చదివేసాము. కానీ ఒక ఈ రోజు మాత్రం ఒకే ప్లేస్లో కొట్టాడు రమేష్ అన్న, ఇరగదీశాడు. చూస్తాం ఏం పడి ఏం పడి మొత్తం చూపిస్తాము. సూపర్ కొట్టాడు, అన్ని అన్ని ఒకే సైజులు కొట్టాయి, కొన్ని పెద్దవి కూడా పడ్డాయి. చూపించనా? ఒకే ఒకే ప్లేస్లో అసలు మామూలు కొట్టలేదు, మూడు కేజీలు పైనే కొట్టాడు. కింద పడింది. అబ్బా ఇది ఇది ఈరోజు వేట. సూపర్గా సాగింది వేట మాత్రం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.
ఆదివారం వేట.
Thank you, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బెటర్ కలుద్దాము. ఒకటి మాత్రం పెద్ద సైజు, ఒక రెండు మాత్రం పెద్ద సైజులు, మిగతా అన్ని కొద్దిగా పావు కేజీ సైజులు. ఇది ఈరోజు వేట. Thank you, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బెటర్ కలుసుకుందాం. Thank you so much, thanks for watching.